మళ్ళీ మళ్ళీ అలాగే వస్తూ వస్తూ వెస్టీజ్ ప్రోడక్ట్స్ అంటే సార్ ఫుల్లీ ఆర్గానిక్. మనం ఆరోగ్యంగా ఉండడం కాదు, మనం పండించిన పంట, ఒక రైతు పండించిన పంట కూడా తిని అవతల మన దగ్గర ఉన్న కస్టమర్ కూడా ఆరోగ్యంగా ఉండాలనేది మా కోరిక. ప్రతి ఒక్క రైతు తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ మోతాదులో పంట తీసి మీరు కూడా సులభంగా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. కాబట్టి మీకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి రైతులు ఎవరైనా సరే వెస్టీజ్ ప్రోడక్ట్కు కనెక్ట్ అయిపోండి. కనెక్ట్ అయ్యి వెస్టీజ్ ప్రోడక్ట్ ఫస్ట్ ఒకసారి వాడండి. మీకు నచ్చిన తర్వాత మీ చుట్టుపక్కల ఉన్న ఒక 10 మంది రైతులకు రిఫర్ చేయండి. రిఫర్ చేయడం వల్ల ఎర్నింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వాడి 10 మందికి చెప్పాలి ఫ్రెండ్స్, అదే ఈ బిజినెస్. మీరు క్రాప్ చూసుకున్నట్టయితే చూడండి ఏ విధంగా వచ్చిందో ఈ తోట.
పూత కూడా వస్తుంది. పూత చూపించు.
ఫస్ట్ డోస్కే ఫ్రెండ్స్ ఇది. సెకండ్ డోస్ వచ్చేసరికి ఏ రేంజ్ వస్తుంది, ఇంకా సెకండ్ డోస్ అనేది నానోటెక్ ఇవ్వలేదు. అది ఇచ్చిన తర్వాత ఇంకా ఏ రేంజ్ వస్తుంది అనేది చెప్పలేము. అప్పటికి కూడా మీకోసం ఒక వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. Thank you friends.
Wish you well.
Thank you sir.